రాష్ట్రపతి పురస్కార సమ్మానితులు డాక్టర్ ఆచార్య శలాక రఘునాథ శర్మ గారికి ఈ కావ్య రచన జోడు దివ్వెలు అనే కావ్యాన్ని వ్యాఖ్యాన సహితంగా వెలుగులోనికి తీసుకొని రావటానికి పరిశ్రమించి ఎంతో ఒక మన తెలుగు సాహిత్యానికి మరొక మరొక కాంతి కిరణాన్ని జోడు దిబ్బల పేరుతో అందించబోతున్న మాన్యులు, ఆచార్యులకి ఆచార్యులు, ఎంతోమంది ప్రముఖ సాహితీవేత్తల్ని తీర్చిదిద్దినటువంటి ఆచార్యులు, ప్రాచార్యులు డాక్టర్ మేడవరం అనంతకుమార్ శర్మ గారు ఈ జోడు దిబ్బల కావ్యంలోని ప్రతి అక్షరాన్ని ఆస్వాదించి పరిమళాల్ని సమకూర్చి ఎంతో శ్రమకు ఓర్చి ఈ పుస్తకాన్ని ఆవిష్కరింపజేయటానికి ఒక రూపశిల్ప కల్పి రూపశిల్పి డాక్టర్ అష్టావధాని, ఎంతో మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి డాక్టర్ గణపతి అశోక్ శర్మ గారు, ఈ సదస్సుని అలంకరించిన మేడవరం అనంతకుమార్ శర్మ గారి బంధువర్గము, సాహితీవేత్తలు, పండితులు, సాహిత్యాభిమానులు అందరికీ సాదర అభివందనాలతో నేడు మనం చూడబోతున్న, ఆవిష్కరింపబడుతున్న జోడు దివ్వెలు అనే కావ్యానికే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. ఎందుకంటే ఇది సుప్రసిద్ధ విమర్శకులైనటువంటి ఆచార్య శలాక రఘునాథ శర్మ గారి చేతుల మీదుగా కరకమలముల పైన కరకమలముల మీదుగా ఆవిష్కరింపబడుతుంది. ఒక విశేషం. ఇంకొకటి, వారి పితృదేవుడు బ్రహ్మశ్రీ సత్యనారాయణ శాస్త్రి గారు మాఘ సౌరభం, భారవి నీతి హేతి అని రెండు పేర్లతో, ముందుగా భారవి నీతి హేతి అని కిరాతార్జునీయం, భారవి మహాకవి రచించినటువంటి కిరాతార్జునీయంలో ఉండే మొదటి రెండు సర్గలకు పద్య అనువాదం, స్వతంత్ర కావ్యం, అన్నీ కందపద్యాలే, అన్నీ చదవటానికి, వినటానికి, అర్థం చేసుకోవటానికి సులభంగా ఉండే ఛందస్సు తెలుగులో కనపడదు.
అది అనుష్టుప్ ఛందస్సుని అనుకరించబడి వ్రాయబడేది, రచింపబడేది. వ్రాయటానికి సులభమే, చదవటానికి సులభమే, అర్థం చేసుకోవడానికి ఇంకా ఇంకా సులభం. అటువంటి జోడు దివ్వెలు కావ్యం ఏదైతే వారు పితృదేవులు చాలా వాళ్ళ పండితులు, వారి విద్వన్మణి, ఆ విద్వన్మణిగా ప్రసిద్ధి గడించినటువంటి బ్రహ్మ బ్రహ్మశ్రీ సత్యనారాయణ శాస్త్రి గారు రచించినటువంటి ఆ ఉభయ కావ్యాన్ని భారవి నీతిహేతి, మాఘ సౌరభం రెండు పేర్లతో వారు రచించితే దాన్ని జోడు దివ్యలు అనే పేరుతో మనకి మనకి అందరికీ అందుబాటులో తేవటానికి తమ శక్తియుక్తుల్ని, ప్రతిభా సంపత్తుల్ని దారిపోసి ఎంతో పట్టుదలతో, పట్టుదల కంటే ముందు వారికి మాతా పితరుల మీద ఉండినటువంటి భక్తి, ఆ పితృదేవుల మీద ఉండినటువంటి భక్తి. ఎందుకంటే సర్వతీర్థమయీ మాత సర్వదేవమయ పిత. ఎన్ని తీర్థాలలో ఎన్ని నదులలో స్నానం చేసినా కూడా మాతృమూర్తిని ఆరాధించినటువంటి పుణ్య ఫలితం అవ్వదు. అన్ని తీర్థాలలో పవిత్రమైనటువంటి, అన్ని నదులలో పవిత్రమైనటువంటి స్నానం చేసినటువంటి పుణ్యం ఏదైతే తల్లిని పూజించితే, తల్లిని సేవ చేస్తే, తల్లిని ఆరాధించితే కలుగుతుందో, అలాగే సర్వదేవమయ పిత, అన్ని దేవుళ్ళని ఆరాధించడం ఒక ఎత్తైతే పితృదేవుణ్ణి ఆరాధించడం ఒక ఎత్తు. అటువంటి పితృదేవుణ్ణి తమ ఒక ఆదర్శ మహాకవిగా భావించి భక్తి ప్రపత్తులతో వారు రచించినటువంటి రెండు కా రెండు కావ్యాల్ని ఒకే కావ్యంగా జోడు దివ్యలు, సార్థక నామం. దివ్యే అంటే దివ్య శబ్ద రూపాంతరం, దివ్యము మహిమతో కూడుకున్నది. ఆ దివ్యము అంటే వెలుగు అని. కనుక దివ్యమైన వెలుగుల్ని విరజిమ్మటానికి, విరజింపజేయటానికి ఏదైతే భారతి కితా కిరాతార్జునీయంలోనూ మాగుని మా శిశుపాలవధ ఏదైతే ఉందో ఆ రెండు కావ్యాలలో కేవలం సమాజానికి ఉపయోగపడే సూక్తుల్ని మాత్రమే ఎంచుకొని వారికి, ఎందుకంటే సమాజానికి ఉపయోగపడేవి సూక్తులు సాహిత్యంలో శబ్దార్థం సాహిత్య సహితవు సాహిత్యం, శబ్దార్థాలతో కూడుకున్నటువంటి సహితం హితం చే హితం చేస్తేనే దాన్ని సాహిత్యం. ఇప్పటికీ ఈ రోజుల్లో చాలా మంది చాలా చాలా రచనలు చేస్తున్నారు, కానీ సొంత ప్రచారం కోసం ఉద్దేశింపబడే రచనలు కోకొల్లలుగా వస్తున్నాయి. కానీ దీన్ని రచించడం వలన మనం సమాజానికి ఏం చేస్తున్నాం, సమాజానికి ఏం సందేశం ఇస్తున్నాం అనే ధ్యా- అనే భావన దాంట్లో ఆంతర్యం అంతరంగంలో ఉంటే గాని అటువంటి గొప్ప రచనల్ని చేయటానికి వీలు కాదు. బ్రహ్మశ్రీ సత్యనారాయణ శాస్త్రి గారు అటువంటి సంకల్పంతో ఈ జోడు దివ్యలు ముందుగా భారవి నీతి హేతి, హేతి అంటే కిరణ్. భారవి నీతి హేతి, భారవి రచించినటువంటి నీతులతో కూడుకున్నటువంటి వెలుగులకి సంబంధించిన ఏదైతే ఉందో కిరాతార్జునీయంలో ఆ రెండు సర్గల్ని మాత్రమే ఎంచుకొని వారు భారవి నీతి హేతి అనే పేరుతో కంద పద్యాలలో సుమారుగా ప్రథమ మొదటి మొదటి సర్గని ఒక నలభై ఆరు పద్యాలు, రెండవ సర్గని ఒక యాభై ఆరు పద్యాలు, చివరికి మళ్ళీ వృత్తం. ఎందుకంటే ఆ సాంప్రదాయం సంస్కృత సాంప్రదాయం చివరికి కంద పద్యంతో చివర వృత్తాన్ని.